హరహర మహాదేవ. నాకు నా ధర్మం అంటే ప్రాణం. నా మతాన్ని ప్రేమిస్తాను, ఇతర మతాన్ని గౌరవిస్తాను. కానీ ఇతర మతస్థులు మనకు అదే ఆ రెస్పెక్ట్ని ఇస్తున్నారా? ఈరోజు పూర్తిగా మన హిందూ ధర్మానికి గురించిన కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మన భారతదేశంలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఆమోదించినటువంటి ఒక కొత్త చట్టం గురించి నేను ఇప్పుడు మీతో మాట్లాడబోతున్నాను. అదేంటంటే, సువార్త ప్రకటిస్తే, మీరు వింటుంది కరెక్టే, సువార్త ప్రకటిస్తే యావజ్జీవ కారాగార శిక్ష, జీవిత ఖైదు. కనీసం ఫేస్బుక్, వాట్సప్ ఇలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద యేసుక్రీస్తుకు సంబంధించిన సువార్త ప్రకటించడానికి వీల్లేదు. ఎవరైనా దేవుని వాక్యం చెబుతూ దొరికితే వారికి కనిష్టంగా 10 ఏళ్ల జైలు శిక్ష, గరిష్టంగా జీవిత ఖైదు. అంతేకాకుండా 20,000 నుంచి 10 లక్షల వరకు జరిమానా అంట. కొన్ని కొన్ని సందర్భాల్లో మరణశిక్ష కూడా విధిస్తారంట. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కొత్తగా అమలవుతున్నటువంటి చట్టం. ఇలాంటి చట్టాలు వచ్చినప్పుడే మన ధర్మం నిలబడుతుంది, మన సంస్కృతి గొప్పతనం పెరుగుతుంది. భారతదేశాన్ని ప్రపంచ దేశాలు ఎందుకంత రెస్పెక్ట్ చేస్తాయో తెలుసా? దానికి కారణం మన వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, హిందూ ధర్మంలో ఉండే గొప్పతనం అది. హిందువుగా పుట్టినందుకు గర్వపడాలి నిజంగా. ఎందుకంటే కొన్ని వేల కోట్ల సంవత్సరాల సంస్కృతికి మనం వారసులం. ఈ ధర్మాన్ని కాపాడటం మన బాధ్యత. భవిష్యత్ తరాలకు కూడా మన ఈ సంస్కృతిని అందించాలి. వివేకానందుడు లండన్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆంగ్లేయుడు ఇలా అడిగాడంట, మీ దేశంలో స్త్రీలని ఎందుకు అలా అంటరాని వాళ్ళలాగా చూస్తారు, వాళ్ళకు ఒక షేక్ హ్యాండ్ని కానీ హగ్ని కానీ ఎందుకు ఇవ్వరు అని. అప్పుడు వివేకానందుడు నవ్వి ఇలా అన్నాడంట, మీ దేశంలో మీ ప్రిన్సెస్కి మీరు షేక్ హ్యాండ్ ఇస్తారా, హగ్ చేసుకుంటారా అని. అమ్మో మేము అలా చెయ్యం, మాకు ఆవిడ దేవత అన్నారు అని చెప్పాడంట ఆంగ్లేయుడు. అప్పుడు వివేకానందుడు ఇలా చెప్పాడు, నా దేశంలో పుట్టిన ప్రతి స్త్రీ మాకు ప్రిన్సెస్సే, అందుకే మేము నమస్కారం పెట్టి గౌరవిస్తాము అని. నిజంగా ఎంత గొప్పది మన సంస్కృతి. మన ఈ హిందూ దేశంలో మనకేం జరుగుతుందో తెలుసా? ఒక గుడి కట్టాలన్నా, ఒక వినాయకుడి విగ్రహం పెట్టాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. అదే చర్చ్కి మసీద్కి అయితే ఏ పర్మిషన్స్ అవసరం లేదు. అసలు ఇదెక్కడ న్యాయం? ఈ సంస్కృతి మారాలి, మారే చట్టాలు రావాలి. హర హర మహాదేవ. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. ఓం నమః శివాయ.